వెళ్ళిపోయాడు. తాళేయండి, తాళేయండి, వాడికోడి, అవతలాడి కోడి, అవతలాడి కోడి. పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి తాడు. లాగండి, లాగండి. ఇద్దరు, వాళ్ళిద్దరు.
Prakasam barrage will be down in here. This is the Krishna Nadi. So this is like They are giving it at the Visakhapatnam.
మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి 120 కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్
పులిచింతల నుంచి 6 అవర్స్ పడుతుంది.
ఎంత distance?
90 kilometre
90 kilometers, 1 hour 15 kilometers like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
On a real time basis, that is the.
Real time basis water flow, different places, different quantities, contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి, అవి
contributors.
Yes, sir.
కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్ లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది.
Yes sir.
ఆ మ్యాప్లను తీసుకోగలిగా తీసుకో.
Yes sir. Godavari catchment area కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకు ఈ టైం వన్ డే వస్తుంది సార్.
ఇక్కడికి వచ్చాక 4,93,000 ఇన్ఫ్లో, 5,75,000 అవుట్ఫ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా పైన నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు,
ఇంకా పెరగదు. ఆ 3.6 కూడా తగ్గుద్ది.
అది కూడా తగ్గుతుంది. అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ water all of a sudden flash వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే, కొద్దిగా మీరు క్వశ్చన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా.
అంటే ప్రస్తుతానికి దీన్ని శ్రీశైలాన్ని డిప్లీట్ చేస్తున్నాం సార్ కొద్దిగా. ఒక 2 TMC ఒక అడుగు డిప్లీట్ చేస్తున్నాం.
నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ వర్షం పడిపోయింది, ఈ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం. ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచింతల నుంచి నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు అది రిలీజ్ చేసుకోవచ్చు ఎంతకాలం ఆ రెండు బ్యాలెన్స్ చేయండి అంటున్నారు.
పొద్దున కూడా నాగార్జున సాగర్ వాళ్ళ స్టాఫ్తోని మాట్లాడాం, శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాం. అంటే
కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అమరావతి మునిగిపోయింది, ఇక్కడే రాజధాని కడతాను. బుద్ధి జ్ఞానం ఉండాలి ఎవడో మరి మాట్లాడు. ఏదైనా ఉంటే సహాయం చేయండి మీ వల్ల అయితే. ఈ భ్రష్టు పట్టిన పార్టీ రాష్ట్రంలో ఒకటి ఉంది, ఒక నేరస్తుల పార్టీ, నేరాల పార్టీ. వాళ్ళ పని ఇదే పని, ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయడం, ఫ్రాడ్ న్యూస్ ఇవ్వడం, ఆ ఫ్రాడ్ న్యూస్ దేశం అంతా పంపించడం, ఏదో జరిగిపోయిందని కథలు చేయడం ఇవన్నీ ఉన్నాయి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, వాస్తవాలు రాస్తే నేనేం మాట్లాడను. తప్పుడు వార్తలు రాసేవాళ్ళు మాత్రం కఠినంగానే ఉంటాం. దాన్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంటుంది. ప్రూవ్ చేయకుండా ఏదంటే మాట్లాడుతూ ఉంటే మాత్రం మంచిది కాదు. అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నా. దానికి ఏం చేయాలో చేస్తాం మేము కూడా.
సార్, పెట్టిన
ఈరోజు కొండవీటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. ఎప్పుడైనా ఆ కొండవీటి వాగు వల్ల నీళ్లు ఎక్కువ వచ్చి కృష్ణా నదిలో కూడా నీళ్లు ఎక్కువ వచ్చినప్పుడు, రెండు కానీ ప్రవాహాలు అడ్డుపడినప్పుడు నీళ్లు నిలిచిపోతాయనే ఉద్దేశంతో ఆ లిఫ్ట్లు పెట్టాం. ఆ లిఫ్ట్లు పెట్టి మార్నింగ్ వస్తూ ఉంటే చూశాను, పక్కన నీళ్లు సముద్రం మాదిరిగా ఉంది కానీ కృష్ణా నదిలో ఈ పక్క మాత్రం ఎక్కడ నీళ్లు లేవు. That is our commitment. అదే ముందు చూపు. వీళ్ళకి ఏమీ లేకుండా నోటుకొచ్చినట్టు వాగడం అలవాటు అయిపోయింది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు.